ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఎన్నెన్నోకలలు. రచన బి స్వాతి కరుణాకర్. ఎన్నో ఆశలు, ఎన్నెన్నో కలలు, జీవితం రంగులమయం కావాలని ఆశించెదరు అందరూ. ఎన్నో ఆర్భాటాలు, ఎన్నెన్నో అట్టహాసాలు, జీవితం సుఖవంతంగా ఉండాలని కోరుకునేది అందరూ. ఎన్నో నవ్వులు, ఎన్నెన్నో చిరునవ్వులు, జీవితం సంతోషంగా మారాలని అనుకుంటారు అందరూ. జీవితం ఒక నీటి బుడగ లాంటిది. సముద్రపు అలల్లా కష్టాలు వచ్చి పోతూ ఉంటాయి. ఎంతో చిన్నది జీవితం. ఉన్న అతి కొద్ది సమయంలోనే ఛేదించి శోధించాలి. ప్రతి నిమిషం ఎంతో విలువైనది. ఎన్నో జ్ఞాపకాలను మూటకట్టుకోవాలి. మన జీవితంలో నవ్వుల పువ్వుల పరిమళాలు వెదజల్లాలి. ప్రతి ఒక్కరికి చేయినందించి చేయూతనివ్వాలి. పది మందిలో ఆదర్శమవ్వాలి. మన జీవిత మజిలీ ఓ జ్ఞాపకంగా మిగలాలి. తరతరాలకు చెరగని చిరునామాగా మారాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.